M NEWS కు స్వాగతం. మోంధా తుఫాన్ నష్టాన్ని నియంత్రించడంలోనూ ఏలేరు వరద నీటి వల్ల జరిగే నష్టాన్ని నియంత్రించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అధికారులు, ప్రజాప్రతినిధులు సమర్థవంతంగా పనిచేశారని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. ఏలేరు వరద నీటి వల్ల పిఠాపురం నియోజకవర్గంలో పంట కాలువలకు గండ్లు పడ్డాయి. పొలాల్లోకి ఏలేరు వరద చేరడంతో పంటలకు నష్టం వాటిల్లింది. దెబ్బతిన్న ప్రాంతాల్లో మర్రెడ్డి శ్రీనివాసరావు పంట కాలువలకు గండ్లు పడిన ప్రాంతాలను పరిశీలించారు. రాపర్తి గొర్రెకండి కాలువల వద్ద పడిన గండ్లను పరిశీలించారు. అదేవిధంగా వరద నీటి వల్ల నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Yeleru project committee vice chairman Uta Adivishnu, Godavari delta chairman Moralasetti Sunil Kumar, Palnati Madhubabu, Bojja Lovaraju, Bassa Chittibabu, Anant Devara Pattabhi, Mogili Raja, Gollapalli Pedababi, Keerthi Harinathababu తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ తుఫానికి ముందస్తు చర్యగా నాకు తెలిసి ఎప్పుడు కూడా రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఎత్తున ఏర్పాటు జరగలేదు. కాకపోతే ముందు అనుకున్న ప్రకారం ఈ కాకినాడ తీరంలో ఇది తుఫాను టచ్ అవుద్దని అందరూ ఊహించారు. దానికి అనుగుణంగా అనేక శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముందస్తుగా మత్స్యకార సోదరులందరినీ కూడా శిబిరాలకి తరలించడం జరిగింది. 3 రోజుల పాటు వారందరికీ కూడా భోజన వసతి కల్పన జరిగింది. నిజంగా కూడా ఏర్పాట్లన్నీ కూడా అద్భుతంగా చేశారు యంత్రాంగం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఆ రాత్రి అంతా కూడా ఈ తుఫాను నేతృత్వంలో, తుఫాను హెచ్చరికల నేతృత్వంలో ఆ రాత్రి తెల్లవారులు కూడా వీటిని పరిస్థితిని అనుక్షణం కూడా మన పరిశీలిస్తూ తదనుగుణంగా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో అడ్మినిస్ట్రేషన్ చాలా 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 బాగా పనిచేసింది. దాని మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నష్టాలను నివారించగలరు. కాకపోతే ఈ వరి చేలు పడిపోవడం కానీ, లేకపోతే ఇటువంటి గళ్ళు పడడం కానీ ఏదో ఉంది. తర్వాత ముఖ్యంగా ఏలేరు అంటే యాక్చువల్గా మనం ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్స్ కంటే కూడా ఒక రకంగా వరద ఉధృతి తక్కువగానే ఉంది. కాకపోతే యంత్రాంగం ముందు నుంచి కూడా చాలా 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 జాగ్రత్తతో వ్యవహరించారు. ప్రాజెక్ట్ లెవెల్ చూసుకుని ఎక్కడా కూడా అటు వచ్చే నీరుకి కానీ పోయే నీరుకి ఇబ్బంది కలగకుండా దాని క్యూసెక్కులు ఎంత అనుక్షణం కూడా ప్రత్యేక కమిటీనే 4-5 రోజుల క్రితం కూడా ఏర్పాటు చేశారు. 24 అవర్స్ మానిటరింగ్ ఉంది ఏలేరు ప్రాజెక్ట్ మీద. అధికారులందరూ కూడా చాలా సంయుక్తంగా పనిచేసి బాధ్యతాయుతంగా పనిచేసి రాత్రి పగలు పనిచేసి దీన్ని చక్కగా మానిటర్ చేశారు. అయినప్పటికీ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఇంకా 1.5 TMC ఖాళీ ఉంది. ఇంకా అక్కడ నీరు స్టోర్ చేయడానికి వీలు లేదు. అంచేత వచ్చిన నీటిని వచ్చినట్టుగా వదులుతున్నారు. దాని మూలంగా నిన్న మొన్న కొద్దిగా వరద వచ్చింది. ఇప్పుడు పెద్దలందరూ కూడా రైతులందరూ కూడా చెప్తున్నారు రమారమి అడుగు నుంచి 2 అడుగుల వరకు కూడా నీరు తగ్గిందని. అదేవిధంగా ఎన్నడూ ఇక్కడ గండి పడింది. ఈ గట్టంతా కూడా లేవల్ చేయవలసిన అవసరం ఉంది. ఒక్కసారి ఈ వరద కాకపోతే మళ్ళీ ఇంకొక హెచ్చరిక ఉంది. 4వ తారీఖునే మళ్ళీ అల్పపీడనం ఏర్పడుతుందని అంటున్నారు. దాని దృష్ట్యా కూడా డ్యామ్ని సాధ్యమైనంత వరకు తక్కువ లెవెల్లో ఉంచాలనే ఉద్దేశంతో యంత్రాంగం పనిచేస్తుంది. అందుకని డిశ్చార్జెస్ కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఇన్ఫాస్ ఉన్నా కూడా వారి ఏదైతే సేఫ్టీ అనుకుంటారో 20 TMC level కానీ తేగలిగితే రేపొద్దున మళ్ళీ వరద వచ్చినా కూడా మానిటరింగ్ అని బాగుంటుంది. అదేవిధంగా పంట నష్టం ఏదైతే జరిగిందో ఇప్పటికే ఎన్యూమరేషన్ కొనసాగుతుంది. దాదాపు పిఠాపురం నియోజకవర్గంలో 4500 నుంచి 5000 ఎకరాల వరకు కూడా దీన్ని నోట్ చేయడం జరిగింది. ఏదైతే పంటలు మునిగిపోవడం కానీ ఏదైతే పడిపోవడం జరిగిందో రమారమి 4000 ఎకరాల పైబడి ఆల్రెడీ నమోదు జరిగింది. ఇంకా కార్యక్రమం కొనసాగుద్ది. అదేవిధంగా పత్తి పంటకు సంబంధించి కానీ లేకపోతే ఉద్యానవన వాటిని కూడా అటు కూడా ఎన్యూమరేషన్ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏ ఒక్క రైతుకు కూడా వదలడానికి వీల్లేదు. జరిగిన ప్రతి నష్టాన్ని కూడా బయట మనం ఈ కష్టకాలంలో అండగా నిలబడాలని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ప్రకారం అడ్మినిస్ట్రేషన్ చేస్తుంది. రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. వారికి జరిగిన నష్టానికి తప్పకుండా గవర్నమెంట్ తరఫున ఏవైతే సహాయం చేయాలో మీరందరూ కూడా అందుతుంది. ఎవరైనా ఒకరిద్దరు మిగిలినా కూడా తప్పకుండా మన లోకల్ నాయకత్వం దృష్టికి కానీ మానవ దృష్టికి కానీ తీసుకురండి. తప్పకుండా వారందరినీ కూడా నమోదు చేసి మీకు నష్టపరిహారం ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళందరూ కూడా అందే విధంగా కూడా ఈ ప్రభుత్వం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పత్తి పోల్చుకోవడం కాదు, అప్పుడు టెంపరీగా ఇమీడియట్ గా ఆవేళ పూడిస్తేనే కానీ అసలు రైతు చేలో నీరు పోర్చిన పరిస్థితి అది. ఆవేళ నీరు కూడా ఎలా పరిస్థితిలో దాన్ని పోర్చడం జరిగింది. ఏదైనా ఉన్నా కూడా వాటిని అన్నిటి కూడా మీరు సరి చేస్తా ఉండాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.